మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర parishkara margam.
జై గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. నమస్తే, నేను మీ ప్రభాకరాచారి. ఇక్కడ మంత్రము అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకునే ముందుగా ధ్వని గురించి తెలుసుకుందాం. అసలు ధ్వని ఏంటి అసలు అంటే, మంత్రము అని అనుకున్నప్పుడు మననం చేస్తూ రిపీటింగ్ చేస్తూ వెళ్ళేటువంటి సందర్భంలో ఒక శక్తి అనేది వెలువడుతుంది. అసలు ఇది జరుగుతుందా? దీని గురించి మనం పూర్తిగా కూలంకషంగా తెలుసుకుందాం. ఇక్కడ ధ్వని అని ఒక సిస్టమ్ ఉంటుంది. ఈ ధ్వని గురించి సైన్స్ చాలా పరిశోధన చేసింది. పరిపూర్ణంగా చెప్పలేను కానీ చాలా వరకు పరిశోధన చేసింది. ఈ ధ్వనికి సంబంధించినటువంటి చాప్టర్స్ కూడా ఉంటాయి, ధ్వని శక్తి అని చెప్పేసి. అసలు ధ్వని అనేది ఎలా ఉత్పన్నమవుతుంది? ఏదైనా ఒక వస్తువును మనము కంపింప చేసినప్పుడు, అంటే వైబ్రేషన్కు కనుక మనము గురి చేసినప్పుడు దానిలో నుండి శబ్దం వస్తుంది అని చెప్పి సైన్స్ చెప్తుంది. ఇక్కడ వస్తువే కాదు, మనము కణాలను, ఇప్పుడు ఒక వస్తువును కదిలిస్తున్నాము, కంపనం చెందింప చేస్తున్నాము అంటే ఆ కణంలో ఉండేటువంటి, అంటే ఆ వస్తువులో ఉండేటువంటి ప్రతి కణము కూడా స్పందిస్తుంది, కంపనానికి గురవుతుంది, వైబ్రేషన్ అవుతుంది. అప్పుడు మాత్రమే అది ఆ ధ్వని అనేది వినబడడం జరుగుతుంది. అంటే ఏ వస్తువునైనా సరే మనము కంపనానికి, ఒక వైబ్రేషన్కి కనుక మనం గురి చేసినప్పుడు దానిలో నుండి శక్తి వస్తుందని చెప్పేసి సైన్స్ చాలా స్పష్టంగా చెప్తుంది. దీనికి శృతిదండము అనేటువంటి ఒక పరికరాన్ని, శృతి దండము అనేటువంటి ఒక సిస్టమ్ ద్వారా సైన్స్లో ప్రూవ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ శృతి దండం ఇక్కడ అంటే అది వైయాకారంలో ఉంటుంది. ఒకదాన్ని కనుక మనము ఆ శృతిదండంలో రెండు బ్లేడ్స్ లాంటివి ఉంటాయి. ఒకదాన్ని కనుక మనం స్పందింప చేసినప్పుడు దానిలో నుండి శక్తి అనేది వెలువడుతుంది. అంటే ఆ శక్తి ధ్వని తరంగాల రూపంలో ఉంటుంది. శక్తి ధ్వని తరంగాల రూపంలో ఉండడం ఏమిటి అంటే, యావత్తు సృష్టి అంతా కూడా శక్తిచే ఆవరించబడి ఉంది, శక్తి తప్ప వేరే ఏమీ లేదని చెప్పేసి ఆల్బర్ట్ ఐన్స్టీన్ యొక్క థియరం చెప్తుంది. ఇక్కడ E = mc² అనేటువంటి ఫార్ములా ద్వారా సృష్టి అంతా కూడా శక్తి తప్ప వేరే ఏమీ లేదని ప్రూవ్ చేయబడింది. ఈ శక్తి అనేక రూపాలుగా ఉంటుంది. మనకు కనిపించేటువంటి ప్రతి పదార్థం కూడా శక్తి చేతనే ఉత్పన్నమవుతుంది. పదార్థంలో ఉండేది నిగూఢంగా శక్తి మాత్రమే అని ఆ థియరం చెప్తుంది. ఇక్కడ మన సబ్జెక్టుకు వచ్చినట్టయితే శక్తి కూడా బహిర్ముఖమవుతుంది. శక్తి ఎలా ప్రవహిస్తుంది అని అనుకున్నప్పుడు శబ్ద రూపంలో ఉండేటువంటి శక్తి ప్రవాహం ఎలా ఉంటుంది అంటే ఇక్కడ రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి సంపీడనాలు, విరళీకరణాలు అనేటువంటి ఒక రూపంలో ఉంటుంది. తర్వాత ఇంకొక రూపం ఏమిటి అంటే తిర్యక్ తరంగాలు అంటారు. ద్రోణులు, శ్రేణులు అనేటువంటి ఒక సిస్టమ్ ద్వారా ఉంటుంది. ధ్వని ప్రయాణించాలి అంటే దానికి ఒక యానకం అవసరం, ఒక మీడియం అవసరం. గాలిలో ఉండేటువంటి తరంగాలను, ఈ ధ్వని తరంగాలను, గాలి ద్వారా ప్రయాణం చేసేటువంటి ధ్వని తరంగాలను అనుదైర్ఘ్య తరంగాలు అని చెప్పేసి అంటాం. అది ఎలా సంపీడనము, విరళీకరణము అంటే ఒక స్ప్రింగ్ను తీసుకొని, ఒక పెద్దగా ఉండేటువంటి ఒక స్ప్రింగ్ను తీసుకొని మనం ఇలా కంప్రెస్ చేసినప్పుడు ఏమవుతుంది? కంప్రెస్ చేసి కొంచెం ఇలా ఓపెన్ చేసినప్పుడు ఒక దగ్గర దగ్గర దగ్గరగా ఆ స్ప్రింగ్ యొక్క వైర్స్ ఒక దగ్గరగా విశాలంగా ఉండడం జరుగుతుంది. దగ్గరగా ఉండేదాన్ని సంపీడనం అంటాం, విడివిడిగా ఉండేదాన్ని విరళీకరణం అంటాం. అంటే ధ్వని ఈ రూపంలో ప్రయాణం చేయడం జరుగుతుంది. అదే వాటర్లో అయితే ద్రోణులు, శ్రేణులు. ద్రోణి అంటే పైకి ఉండేటువంటిది. ఒక తాడు తీసుకొని ఒక అతనికి ఇచ్చేసి అక్కడ పట్టుకోమని చెప్పి ఇంకొక చివర మనం పట్టుకొని ఇలా మనము అన్నప్పుడు అది ఎలా వస్తుందంటే ఇలా వస్తుంది. అంటే ఏంటి, ఇక్కడ ఒకటి ఎత్తుగా ఉంటుంది, అది శ్రేణి అవుతుంది. కింద ఉండేటువంటి దాన్ని ఆ వేవ్ను మనము ద్రోణి అని చెప్పేసి అంటాం. అంటే ఇక్కడ మనకు దీనివల్ల మనకు అత్యంత స్పష్టంగా తెలిసేది ఏంటంటే ధ్వని ఉత్పత్తి అవడమే కాదు, ధ్వని ఒక సిస్టమ్ ప్రకారము ఒక మీడియంలో ప్రవహిస్తుంది. ధ్వని యొక్క వేగము ఒక గంటకు రమారమి 1232 నుండి 36 కిలోమీటర్ల వరకు ఉంటుంది. 1236 కిలోమీటర్లు ఉంటుంది ధ్వని యొక్క వేగము. ఇది గాలిలో 20 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద. అదే నీటిలో దీనికన్నా ఎక్కువగా ఉంటుంది, అంటే 4.3 రెట్లు అధికంగా ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ ఘన పదార్థంలో ధ్వని యొక్క వేగము గాలిలోని ధ్వని యొక్క వేగం కన్నా 15 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ దీనివల్ల మనం తెలుసుకునేది ఏంటంటే ధ్వనికి శక్తి ఉంటుంది, ఇది ఒక సిస్టమ్ ప్రకారం ప్రయాణం చేయడం జరుగుతూ ఉంటుంది.
ఇక్కడ ధ్వని యొక్క స్థాయి అనేటువంటిది ఒక పిచ్చును బట్టి ఉంటుంది. ఒక సింహం గర్జిస్తే వచ్చేటువంటి సౌండ్ వేరుగా ఉంటుంది, కోకిల సౌండ్ చేస్తే వచ్చేటువంటి శబ్దం వేరుగా ఉంటుంది. అలాగే రకరకాలైనటువంటి జీవరాశులలో రకరకాలైనటువంటి శబ్ద ప్రకంపన స్థాయిని, ఆ పిచ్చి స్థాయిని అవి పంపించడం జరుగుతూ ఉంటుంది. ఆ ధ్వని అనేది మన చెవులకు చేరినప్పుడు మన కర్ణభేరి దాన్ని రిసీవ్ చేసుకుని మనకు అది శబ్దంగా అంటే రిసీవ్ చేసుకోవడం వల్ల మనం గ్రహించగలుగుతాం. ఇక్కడ శబ్దం యొక్క తీవ్రత 20 హెడ్స్ నుండి 20,000 హెడ్స్ వరకు ఉన్నప్పుడు మనిషి వినగలుగుతాడు. అంటే ఇక్కడ శబ్దాన్ని మనం హెడ్స్ అనేటువంటి ఒక ఫ్రీక్వెన్సీ ఆ సిస్టంలో మనం మెజర్ చేయడం జరుగుతుంది. 20 హెడ్స్ కన్నా తక్కువగా ఉండేటువంటి శబ్దాలను మనం వినలేము. జంతువులు, కుక్క లాంటి జంతువులు వింటాయి. 20,000 హెడ్స్ కన్నా ఎక్కువగా ఉండేటువంటి ఆ ధ్వనిని కూడా మనం వినలేము. అంటే మన కర్ణభేరి పగిలిపోతుంది, అది మనం తట్టుకోలేము. కొన్ని జీవాలు తట్టుకోగలుగుతాయి. అంటే శబ్దం యొక్క శక్తి తీవ్రత ఈ విధంగా ఇన్ని రకాలుగా ఉండడం జరుగుతుంది. ఇక ఒక పిల్లవాడు ఉన్నాడు, ఉయ్యాలలో ఉన్నాడు, ఏదో ఏడుస్తున్నాడు. ఒక మంచి శబ్దం చేయండి, ఒక మంచి సంగీతం, ఒక పాట వినిపించండి. అప్పుడు ఏమవుతుంది? అతడి ఏడుపు ఆపేస్తాడు. ఎందుకు అంటే ఆ శబ్దం యొక్క సిస్టము అతన్ని ప్లీజెంట్గా చేస్తుంది, ఆ బాబును సంతోషంగా ఉండేటువంటి విధంగా తయారు చేస్తుంది. అదే ఒక నాయిస్ హార్డ్గా ఉండేటువంటి ఒక శబ్దాన్ని మనం పంపించినప్పుడు ఇక్కడ ఏమవుతుంది? ఆ పిల్లవాడు భయానికి లోనవుతూ ఉంటాడు. ఏదైనా ఒక పిల్లవాడిని మన పక్క రూమ్లో ఉండే ఒక గద్దించినా సరే కనిపించకుండా ఆ శబ్దం యొక్క తీవ్రతకు ఆ పిల్లవాడు భయపడతాడు. అంటే అర్థం ఏమిటి? శబ్దము మనకు సంతోషాన్ని ఇస్తుంది, శబ్దం ఇబ్బందిని కూడా కలుగజేస్తుంది. ఇది శబ్దం యొక్క విశిష్టత టూకీగా మీకు చెప్పడం జరిగింది. ఇది శబ్దము చాలా పెద్ద సబ్జెక్టు, చాలా డెప్త్గా ఉంటుంది. ఇక డైరెక్ట్గా మంత్ర విషయానికి వచ్చినట్టయితే, మంత్రము అంటే ఇక్కడ ఒక శబ్దము. మంత్రంలో మొట్టమొదటగా ఉండేటువంటి ఏమిటి అంటే అవి శబ్దాలే, అంటే బీజాక్షరాలు. ఈ బీజాక్షరాలలో అంటే ఇక్కడ ఒక ఫ్రీక్వెన్సీ, ఒక వేవ్ లెంత్ అనేటువంటిది ఒక సిస్టమేటిక్గా ఉండడం జరుగుతుంది. బీజాక్షరాలను కనుక ఒక సిస్టమ్ ప్రకారం మనము పదే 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 ఇక్కడ జపించినప్పుడు, జపం అనడానికి వీల్లేదు, ఎందుకంటే సైన్స్ మిళితం చేస్తున్నాం కాబట్టి. ఈ బీజాక్షరాలు పదే పదే మనం రిపీటింగ్ చేసినప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే ప్రతి బీజాక్షరానికి ఒక ఫ్రీక్వెన్సీ, ఒక పిచ్, ఒక వేవ్ లెంత్ ఉంటుందని మనం చెప్పుకున్నాం కదా. సో ఆ బీజాక్షరం యొక్క ధ్వని, ఇక్కడ ఆ బీజాక్షరం వల్ల ఏం జరుగుతుందంటే మన శరీరంలో ఉండేటువంటి ప్రతి అణువు పరమాణువు కూడా ఒక కంపనానికి గురి అవుతుంది. అదే శబ్దాన్ని మనం పదే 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 మనం చేయడం మూలాన, అది పదే పదే అదే స్థాయి అదే పిచ్ను కంటిన్యూషన్ చేయడం మూలాన ఒక రకమైనటువంటి శక్తి అనేది విడుదలవుతుంది. శబ్దం నుండి శక్తి వస్తుందని మనం అనుకుంటున్నాం కదా. ఒక్కొక్క బీజాక్షరానికి ఒక పిచ్ ఉన్నట్టు ఆ పిచ్ ఆధారంగా ఆ శక్తి అనేది వెలువడడం జరుగుతుంది. మన శరీరంలో కంపన స్థాయిలో ఉండేటువంటి ఈ శక్తి ఇక్కడ మన శరీరంలో ఏముంటుంది అంటే 5, అంటే ఈ శరీరము పంచభూతాత్మకము. అంటే ఇక్కడ ద్రవ పదార్థము, ఘన పదార్థము, వాయు పదార్థము, అగ్ని, తర్వాత శూన్య ప్రదేశము, శూన్యము అనేటువంటి ఈ 5 వాటితో, ఈ 5 పదార్థాలతో శరీరం తయారైంది. అంటే ఈ శరీరంలో ఏముంది? ఈ 5 ఉన్నాయి. నీరు ఉంది, ద్రవ పదార్థం ఉంది, ఘన పదార్థం ఉంది. అయితే శబ్దం యొక్క వేగము ఘన పదార్థాలలో, ద్రవ పదార్థాలలో, వాయు పదార్థాలలో ఇలా వేరువేరుగా ఉంటుంది. అయితే ఈ శబ్దం యొక్క సిచ్యువేషను మనం చేసినప్పుడు, శబ్దాన్ని మనం చేసినప్పుడు ఆ శబ్దము ఒక శరీరంలో ఎలా ఉత్పన్నమవుతుంది అంటే ఇక్కడ అది ఎలా ప్రవాహం జరుగుతుంది, అది ఎంత వేగంతో జరుగుతుంది అనేటువంటిది సైంటిస్టులు శరీరం పైన ఎక్కువ దృష్టి పెట్టలేదు. ఇక్కడ శరీరంలో మనము ఎప్పుడైతే బీజాక్షరాలను ఒక శబ్దం చేస్తూ వెళ్ళిపోతామో అప్పుడు ఏమవుతాయి, అవి కంపనం చెందడం మూలాన అక్కడ ఒక వైబ్రేషన్ అనేది అది ఒక శక్తిగా మారి అది అనేకమైనటువంటి సూక్ష్మ నాడుల ద్వారా మన షట్చక్రాలలోకి ఒక వైబ్రేషన్ వచ్చేసి అది డైరెక్ట్గా మన సహస్రారంలోకి, ఒక మెదడులోకి రావడం జరుగుతుంది. శబ్దము ఉత్పత్తి అయిన తర్వాత అక్కడి నుండి సైన్స్ చెప్పడం జరిగింది. ఇక్కడ శబ్దం ఎక్కడ ఉత్పన్నమవుతుంది? ఒక కణములో ఉత్పన్నమవుతుంది. కణము వైబ్రేషన్కు గురి అవుతుంది. ఒక కణము వైబ్రేషన్కు గురి అయినప్పుడు ఆ కణములో ఉండేటువంటి ఎలక్ట్రాన్ల, ప్రోటాన్ల, న్యూట్రాన్ల పరిస్థితి ఏమిటి? ఇంకా ఫోటాన్, పాజిట్రాన్ ఇలాంటి ఒక చిన్న చిన్న కణాలు కూడా ఇక్కడ పరమాణువులో ఉండడం జరిగింది. వైబ్రేషన్ జరగడం వల్ల ఇక్కడ ప్రోటాన్ యొక్క ఆకర్షణ శక్తి నుండి ఎలక్ట్రాన్ ఆకర్షణ శక్తి దాటి, ఎందుకంటే వైబ్రేషన్ గురి అవుతుంది కాబట్టి ఎలక్ట్రాన్ శక్తిని పుంజుకొని అది ఒక ప్రవాహంగా బయలుదేరుతుంది. అది మన శరీరంలో ఉండేటువంటి 72,000 నాడుల ద్వారా, 108 శక్తి కేంద్రాల ద్వారా తర్వాత మన షట్చక్రాలలోకి ప్రవేశించి మన బ్రెయిన్లోకి రావడం జరుగుతుంది. ఇది ఒక బీజాక్షరాలను కనుక ఒక సిస్టమేటిక్గా మనం జపిస్తూ వెళ్తూ ఉన్నప్పుడు శక్తి అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. చాలా పెద్ద లాజిక్, ఇంత పెద్ద సబ్జెక్ట్ కూడా అవసరం లేదు, కానీ అందరికీ తెలియాలి దీంట్లో ఉండేటువంటి సైన్స్ అనేటువంటి విషయాన్ని అందరికీ తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది కొంచెం విపులంగా. ఇక్కడ ఈ వైపు అంటే శబ్దం ద్వారా శక్తి వస్తుంది, శబ్దం మనలో ఉత్పన్నమవుతుంది కాబట్టి శక్తి వస్తుంది. ఒక పరమాణు విపరీతంగా వైబ్రేషన్కు గురైనప్పుడు ఎలక్ట్రాన్ల ప్రవాహం అనేది జరుగుతుంది. ఎలక్ట్రాన్ల ప్రవాహాన్ని శక్తి అంటాం. The flow of electrons is known as power లేదా కరెంట్ అని చెప్పేసి మనము ఎలక్ట్రికల్ చాప్టర్లో మనము చదువుతాం, విద్యుత్ చాప్టర్లో మనం చదువుతాం. ఇది ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఇక్కడ ఈ శక్తిని మనము ఒక భావానికి లింక్ చేసి కానీ, ఇందులో ఇంకా కొన్ని కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి, దానికి లింక్ చేయడం మూలాన మనము అనుకునేటువంటి దాన్ని మనం పొందగలుగుతాం. ఈ శక్తిని ఎలా పంపించాలి, సో అక్కడ నుండి మనము మేనిఫెస్టేషన్ ఎలా అవుతుంది mantra సిస్టంలో అనేటువంటిది మీకు ముందు ముందు చెప్తాను. ఇక్కడ మంత్రంలో ఒక బీజాక్షరాలే కాదు, మంత్రంలో కోరిక ఉంటుంది, లా ఆఫ్ అట్రాక్షన్ ఉంటుంది, వశీకరణం ఉంటుంది, ఆరా ఉంటుంది, కాన్సన్ట్రేట్ ఉంటుంది, మనీ meditation ఉంటుంది, meditation యొక్క సిస్టమ్ ఉంటుంది, ఒక కాన్ఫిడెన్స్, ఇవన్నీ అంటే ఒక మంత్రంలో 16 పాయింట్లు, 15 యాక్చువల్గా ఏంటంటే 20 వరకు ఉంటాయి, ముఖ్యమైనటువంటి 15, ఇన్ని పాయింట్లు ఈ mantra సిస్టంలో ఉంటాయి. కనుక ఇక్కడ mantra అనేటువంటి దానికన్నా ఒక సౌండ్ ఎనర్జీని ఉపయోగించుకునేటువంటి ఒకానొక అద్భుతమైనటువంటి సిస్టమే mantra. Thank you for watching.